దేశంలో పేదలకు మేలు చేయడమే వికసిత్ భారత్ లక్ష్యమని బీజేపీ ఎంపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. భారతదేశంలో ఎనభై కోట్ల రూపాయలు అందిస్తున్న మన్నార్ ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారం దేశంలో పేదరికం ఐదు శాతం తగ్గిందని పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమిని ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో దానికి జవాబుజారీతనంగా పరిపాలన ఉందని అన్నారు.
వికసిత భారత్ అమృతకాల నేపథ్యంలో సేవా సుపరిపాలన పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమండ్రిలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. పదకొండు సంవత్సరాల వికసిత భారతదేశపు అమృత కాలంలో సేవా సుపరిపాలన పేదల సంక్షేమానికి పెద్దపీట వేశామని పురంధేశ్వరి వివరించారు. ఎన్డీఏ కూటమిని ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో దానికి జవాబుదారితనంగా పరిపాలన సాగుతోందని విశ్లేషించారు. పదకొండు సంవత్సరాల వికసిత భారతదేశం అమృతకాలం సేవా సుపరిపాలన పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ డిజిటల్ మాధ్యమాన్ని ఉపయోగించుకుంటున్న కారణంగా అవినీతి రహిత పాలన అందించాం. దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధి చేసుకుని జర్మనీని అధిగమించి ప్రపంచ స్థాయిలో నాలుగో స్థానానికి వెళ్లామని వివరించారు. త్వరలో జపాన్ను కూడా దాటి మూడో స్థానం చేరడానికి ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ప్రధాని మోడీ పాలనపై ప్రతి ఏడాదిలాగా ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తున్నామని తెలిపారు. దేశంలో పేదలకు మేలు చేయడమే లక్ష్యమని, పదకొండు నెలల్లో అవినీతి జరిగిందని ప్రధాని మోదీ వేలెత్తి చూపించుకోలేదన్నారు. ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారం పేదరికం ఐదు శాతం తగ్గిందని తెలిపారు. రాజధాని అమరావతిని ఘోరంగా తూలనాడుతున్నారు. తల్లికి చెల్లికి ఎలాంటి గౌరవం ఇవ్వాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచ బ్యాంక్ మాధ్యమంగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తోందని వెల్లడించారు. మరో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అదనపు రైల్వే లైన్ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లుగా తెలిపారు. అనంతపురం నుంచి అమరావతి వరకు ఇరవై వేల కోట్ల రూపాయలతో రోడ్లను నిర్మించబోతున్నామని వెల్లడించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తున్నారంటూ అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. వికసిత్ భారత్ కలలు సాకారం కావాలంటే వికసిత రాష్ట్రాలు కావాలని కోరారు. భారతదేశ వాణిని ప్రపంచం దృష్టికి తీసుకెళ్లడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నట్లుగా వివరించారు. ప్రపంచంలో చాలా దేశాలు ఉగ్రవాద కార్యకలాపాలకు బాధపడుతున్నాయని, పాకిస్తాన్లో ప్రభుత్వం ఉగ్రవాదం సమాంతరంగా పాలిస్తున్నాయని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పాకిస్తాన్లో ఉగ్రవాదుల అంత్యక్రియల్లో ప్రభుత్వ ప్రతినిధులు పాల్గొనడం శోచనీయమైనటువంటి విషయంగా పేర్కొన్నారు. భారతీయులు ప్రపంచంలో ఎక్కడా ఇబ్బంది పడుతున్నా సరే వారిని వెంటనే భారతదేశానికి తీసుకొస్తామన్నారు.
అనంతపురం నుండి అమరావతి వరకు కూడా ఇరవై వేల కోట్ల రూపాయలతోటి రాయలసీమతో మన రాజధానిని అనుసంధిస్తూ ఈ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారాన్ని మనం అందరం కూడా ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా పోలవరం పోలవరం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ మాత్రం ముందుకి జరగలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇంతకు ముందు పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు అంతకుముందు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పోలవరం నిర్మాణానికి, ఎందుకంటే జాతీయ ప్రాజెక్ట్గా దాన్ని గుర్తించారు కాబట్టి కేంద్రం పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలని అప్పటికే అందించడం జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అందించినటువంటి విషయం మనం అందరం కూడా ఇక్కడ గుర్తించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. ఇంకా ప్రధానమంత్రి సించాయి యోజన కింద ఇచ్చినటువంటి ఏడు ఏడు ప్రాజెక్టులకి ఇచ్చినటువంటి సహకారం నేను నేను తెలియజేసి తెలియజేశాను. స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టి అంతా కూడా దాని మీద కేంద్రీకృతమైంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల మేరకు సహకారం కూడా స్టీల్ ప్లాంట్కి అందించినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇంకా రైల్వే డివిజన్ ఇందాక చెప్పాను, South Coastal Railway Division Vizag హబ్గా మనం దాన్ని కూడా నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యం కనుక ఇవన్నీ ఏదైతే నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అనేటువంటి సంకల్పం వారు చేశారో, ఆ వికసిత్ భారత్ సంకల్పం అందుకోవాలి అని అంటే, ఆ కల సాకారం చేసుకోవాలంటే వికసిత్ రాష్ట్రాలు ఉండాలి. వికసిత్ రాష్ట్రాలు అంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ కూడా దానిలో భాగం. కనుక ఆ రకంగా అభివృద్ధి చెందినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని వికసిత్ భారత్ ప్రస్థానంలో భాగస్వామిని చేయాలి అనేటువంటి భావనతోటి ఆంధ్ర రాష్ట్రానికి అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం తన
ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశాల్లో భారతదేశ వాణిని వినిపించడానికి ఎంపీ పురంధరేశ్వరి వెళ్లారని వివరించారు.
మొన్న పాకిస్తాన్తో మన దేశంలో సంభవించిన పరిస్థితులు, యుద్ధం, సింధూర్, డిప్లొమేట్స్కి సంబంధించిన ఒక అతి ముఖ్యమైనటువంటి టీంలో వారు పర్యటించి ఇక్కడికి రాజమండ్రి రావడం జరిగింది. ఆల్రెడీ విజయవాడ.
ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, బీజేపీ నాయకులు బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణారావు, నర్సుపల్లి హారిక, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఆరు దేశాల్లో పర్యటించి రాజమండ్రి విచ్చేసిన పార్లమెంట్ సభ్యురాలు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరికి పలువురు భారతీయ జనతా పార్టీ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు.